ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు గురువారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. kumbhrashi వారు ఈరోజు ఒళ్ళు గగ్గుర్లు పుట్టించే ఒక వార్త వింటారు. అది ఏంటి?
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఆశీస్సులతో గురువుగారు జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయడము, ఇంకా ఇటువంటి సమస్యలు ఉన్నా కానీ గురువుగారిని వెంటనే సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
ఈ అంశానికి సంబంధించినటువంటి వార్త వినబోతున్నారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క kumbhrashi వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శని. ఈ kumbhrashi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే ముందుగా గమనిస్తే గనక చాలా మంచి వ్యక్తులు. అపజయాలను చూసి కురుంగిపోరు. ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ప్రజారక్షణ స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార ప్రకంలో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థికంగా క్రమశిక్షణ కూడా అధికంగా బాగా పాటిస్తారు. స్థానికులను కూడా అభివృద్ధిని పరుచుకుంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖు గురువారం అనేది ఈ యొక్క kumbhrashi వారికి ఒక శుభ దినంగా పరిగణించడం జరుగుతుంది. ముఖ్యంగా వీరు ఇప్పటికే నడిపించినటువంటి పనులు కానీ, అలాగే మొదలు పెట్టేటువంటి ప్రాజెక్టులు కానీ ఈరోజు మొదలు పెట్టడానికి అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. వీరు గతంలో ఏదైనా విషయంలో ఉన్న ప్రణాళికలను ఇప్పుడు మళ్ళీ నడిపించవచ్చు. అంటే ఏదైనా పని మధ్యలో వదిలివేసినట్లయితే గనక ఆ పని ఇప్పుడు మళ్ళీ నడిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ప్రయత్నాలు విజయవంతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆత్మవిశ్వాసం సాధారణంగా ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. అలాగే నిర్ణయాలు తీసుకోవడంలో ఈరోజు మీరు చాలా ధైర్యంగా కూడా ఉంటారు. అయితే ఈరోజు కార్యరంగంలో మంచి ఫలితాలను ఆశించవచ్చు. కొత్త ఆలోచనలు, కొత్త ప్రాజెక్ట్ సంధాలు అయితే మొదటిలో విజయవంతంగా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ స్థానంలో అంటే అది కంపెనీ కావచ్చు లేదా కార్యాలయం కావచ్చు, మీరు చూపించే కొత్త దృష్టి లేదా మార్గదర్శక ఆలోచనలు ఇతరులకు నచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ అవసరానికి మంచి వాహదాలు జరిగి అలాగే మీ యొక్క అభిప్రాయాల్లో ఏవైనా పొరపాట్లు ఉంటే కనుక వాటిని జాగ్రత్తగా శాంతంగా పరిష్కరించుకోవాలి. అతిగా ప్రదర్శించకుండా ఉండడమే మీకు చాలా మంచిది. భాగస్వామి వ్యాపారాలు కనుక ఉంటే అవి కొన్ని చర్చలు ఒప్పందాలు చేసే చర్చలు ఒప్పందాల వల్ల మీకు మేలు కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రతి విషయాన్ని కూడా చాలా నిండుగా పరిశీలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈరోజు ఆర్థికంగా పరిస్థితిని చూస్తే ఆదాయ మార్గంలో కొన్ని మంచి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొంచెం కొంచెం పెట్టుబడులు పెట్టడమే మంచిది. ఎక్కువగా పెట్టుబడులు జోలికి వెళ్ళకండి. భాగస్వాముల వంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినప్పటికీ ఖర్చుల పరంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైన ఖర్చులపై అదుపు ఉండాలి సూచించబడుతుంది. అప్పులు చేయడం, అలాగే ముందుగా చేసిన రుణాలను వంటివి తీర్చడం లేదా వంటి నిర్ణయంలో శ్రద్ధ వివరించడం చాలా ఉత్తమం, చాలా ముఖ్యం. అలాగే వ్యక్తిగత కుటుంబ ప్రేమ జీవితానికి గనక ఈరోజు పరిశీలించినట్లయితే కుటుంబంలో కొంత అనుకూలత ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరు మీపై సానుభూతి చూపించడం, మీకు సపోర్ట్గా నిలవడం జరుగుతుంది. కానీ కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు దారి తీసే అవకాశాలు అయితే ఉన్నాయి. మాట్లాడే సమయంలో మీరు తొందరపాటుతనాన్ని అస్సలు చూపించకండి. ప్రేమ సంబంధాల్లో నిమిత్తమయ్యే లేదా స్నేహంగా ఏర్పడిన సంబంధాలు ఈరోజు మరొక వైపు బలపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క ప్రియమైన భాగస్వామితో ఎక్కువ సమయాన్ని మీరు గడపగలుగుతారు.
శారీరకంగా చూస్తే శక్తి సాధారణంగా ఉంటుంది. కానీ అలసట అలాగే కొంత నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నొప్పులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క తల, మెడ, గుండె భాగాలకు సంబంధించిన ఏదైనా మీకు చిన్న ఆరోగ్య కనిపించిన కానీ వెంటనే వైద్యున్ని సంప్రదించడం చాలా ఉత్తమం. ఆహారం, నిద్ర విధానం, ప్రాణాయామం చేయడం మీకు చాలా శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. ఈరోజు శుభదాయకనైతే చెప్పుకోవాలి. ఎందుకంటే ఉదయం సూర్యోదయాన్ని బట్టి మహాలక్ష్మి, గణపతి, శివ ప్రార్థనలు చేయడం మీకు చాలా ఫలితాలను ఇస్తుంది. శివలింగానికి అభిషేకం చేయడం, రుద్రాభిషేకం చేయడం, శివ శ్లోకం పాటించడం మీకు శుభంగా ఉంటుంది. ముఖ్యంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని బాధించవచ్చు. రాత్రి సమయంలో టీవీ, న్యూస్, సోషల్ మీడియాలో చూసి వార్త ద్వారా కూడా మీరు ఈ విధంగా ఒళ్ళు గగ్గుర్లు పుట్టించే ఒక వార్తనైతే వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక వార్త వింటారు. కానీ మిగిలిన అంశాలు మీకు మాత్రం చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే సాధారణంగానే ఈరోజు అనేది గడిచిపోతుంది. ఎక్కువగా మట్టుకు kumbhrashi వారికి ఈరోజు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. అలాగే kumbhrashi వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.